ప్రభువునందు ప్రియులారా, మీకు మన ప్రభు, మన రక్షకుడు, మన విమోచకుడైన యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన ఘనమైన నామమున వందనములు. ప్రియులారా, ప్రభువు మనలను ప్రేమించి మనకు అనుగ్రహించిన మరి యొక్క నూతన దినమును బట్టి ప్రభువును స్తుతిస్తూ ఉన్నాము. ప్రియులారా, Spiritual Thoughts 1 అను మా యూట్యూబ్ ఛానల్ని మీరు వీక్షిస్తూ ఉన్నందుకు కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను. మంచిది, మనము దేవుని గ్రంథములో నుండి క్రొత్త నిబంధనలో అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు వ్రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనము మనము చదువుకుందాం. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు వ్రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనము. మన ప్రభువైన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరములు గల మా తండ్రి, నమ్మకమైన మా ప్రభువా, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. మీ కుమారుడు యేసు క్రీస్తునందు మీరు మాకు ఇచ్చిన గొప్ప రక్షణకై, పరలోక రాజ్య ప్రవేశముకై స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. మా జీవితములో మీరు తోడై ఉండి సహాయము చేయుచు మమ్మును బలపరుస్తూ ఉన్నందుకు స్తోత్రములు.
మా ప్రియ స్నేహితులను, సహోదరులు సహోదరీలు, వారి కుటుంబాలను కూడా దీవించి బలపరచమని, మీ వాక్యము ద్వారా మాకు తృప్తి, నెమ్మది, క్షేమము దయచేయమని యేసు క్రీస్తు ప్రభు ఘనమైన నామమున స్తోత్రములు చెల్లించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రియులారా, మనము అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు వ్రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనము మనం చదువుకున్నాము. ఈ వచనములో సహవాసము అనే మాట మనము చూస్తున్నాము. ఈ సహవాసమునకు మనలను పిలిచిన దేవుడు నమ్మదగినవాడు అని కూడా చూస్తున్నాము. సహవాసము మానవుని జీవితములో చాలా ప్రాముఖ్యమైనది. సహవాసములో రెండు రకములు ఉన్నవి. ఒకటి లోకముతో సహవాసము, రెండవది దేవునితో సహవాసము. తల్లి గర్భములో నుండి పుట్టిన ప్రతి మానవుడు కూడా పాపములో జన్మించి పాపములో పెరుగుచు పాప సంబంధమైన క్రియలు జరిగించుచు లోకానికి దగ్గరలో ఉండి దేవునికి దూరస్థుడైన మానవుడుగా మనము చూస్తున్నాము. అట్టివారు ఆత్మ సంబంధముగా జీవమును లేనివారు, సంతోషము లేనివారు, సమాధానము లేనివారు, నిరీక్షణ లేనివారు, దేవుని భయము వారికి ఎంత మాత్రమును ఉండదు.
నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడు, దేవుని వెదకువాడెవడునూ లేడు. వారు దేవునికి ఎంత మాత్రమును భయపడరు. కారణం, వారి హృదయములో నివసించుచున్నది దుష్టుడు. దుష్టుడు తన సంబంధమైన క్రియలను ఆ మానవుని ద్వారా జరిగిస్తూ ఉన్నాడు. ఇటువంటి మానవునికి తన జీవితములో అంతిమ ఫలితము నిత్య నరకమే. పాపము వలన వచ్చు జీతము మరణము. పాపముల చేతను అపరాధముల చేతను చచ్చిన వారు దేవుని ఉగ్రతకు పాత్రులై ఉన్నారు. సమాధానము లేనివారు, సంతోషము లేనివారు, నెమ్మది లేనివారు, భక్తిహీనులుగా నిలిచిన వారు, దేవునికి శత్రువులుగా ఉండి లోకమునకు, పాపమునకు, చీకటి సంబంధమైన క్రియలకు దగ్గరలో ఉన్నవారు. ఇటువంటి మానవుని రక్షించుట కొరకై, దేవుని ఉగ్రత నుండి తప్పించుట కొరకై, ఇటువంటి మానవుని తనకు కుమారులుగా కుమార్తెలుగా చేసుకొనుట కొరకై దేవుడే మానవుడుగా లోకానికి వచ్చెను. అమ్మా, జాగ్రత్తగా వినండి. దేవుని మాటలు చాలా విలువైనవి, శ్రేష్టమైనవి. యేసు క్రీస్తు ప్రభువు మానవుడుగా లోకమునకు రాకమునుపు ఆయన పరలోకములో ఉన్నవాడు, మహిమలో ఉన్నవాడు, ఎత్తైన స్థలములో ఉన్నవాడు, ఏ మనుష్యుడును సమీపింపరాని తేజస్సులో ఉన్నవాడు.
ఆయన తండ్రి యొక్క సహవాసములో ఉన్నవాడు, తండ్రి సన్నిధిని అనుభవించుచున్నవాడు. అది విడిచిపెట్టకూడని భాగ్యము అని ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 6-7 వచనాలలో మనము చదవగలము. యేసు క్రీస్తు ప్రభు ఆయన పరలోకమును విడిచిపెట్టాడు, సింహాసనము విడిచిపెట్టాడు, ఆరాధన విడిచిపెట్టాడు, తండ్రి యొక్క సన్నిధిని విడిచిపెట్టాడు. ఆ మహిమను విడిచిపెట్టి మానవుడుగా ఈ లోకములోనికి పంపబడెను. నిన్ను ప్రేమించి, నన్ను ప్రేమించి. గలతీ పత్రిక 4వ అధ్యాయం 4వ వచనములో, కాలము సంపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. యోహాను సువార్త 3:16లో దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుని నామమునందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్య జీవము పొందునట్లు యేసు క్రీస్తు ప్రభువే లోకమునకు ఈవిగా అనుగ్రహించబడెను. ఆకారమందు మనుష్యుడుగా కనబడి, మనుషుని పోలికగా పుట్టి, దాసుని స్వరూపము ధరించుకొని ఆయన రిక్తుడుగా మారెను. ధనవంతుడే, శ్రీమంతుడే, సంపన్న స్థితి కలిగిన వాడే, సమస్తము ఆయనదే, మనదంటూ ఏమీయూ లేదు. ఆకాశము ఆయనదే, భూమి ఆయనదే, అందులోని సంపూర్ణతయు ఆయనదే, 1000 కొండల మీది పస్వాదులు ఆయనవే, సమస్తమునకు నిర్మాణకుడు ఆయనే, సమస్తమునకు ఆధారము ఆయనే. ఆ ప్రియ ప్రభువే నీ కొరకు నా కొరకు బలియాయెను. అమ్మా, యేసు క్రీస్తు ప్రేమను నీవు గమనించావా? ఆయన ప్రేమను నీవు గుర్తించావా? నీవు ఆయనతో సదాకాలము ఉండుట కొరకై, నీవు ఆయనకు కుమారునిగా ఉండుట కొరకై, నీవు ఆయనకు కుమార్తెగా ఉండుట కొరకై, నీవు ఆయనను ఆరాధించుట కొరకై ఆయన నీ కొరకు కలువరి సిలువలో బలియాయెను. అమూల్యమైన రక్తమును చిందించెను. చనిపోయి సమాధి చేయబడి మూడవ దినమున మృతులలో నుండి లేపబడెను. గమనించండి, యేసు క్రీస్తు ప్రభువును కలిగి ఉండని వారు లోకముతో స్నేహము చేస్తూ వారు నిత్య నరకాగ్నికే పాత్రులవుతున్నారు. కానీ యేసు క్రీస్తునందు విశ్వాసము ఉంచిన వారు, యేసు క్రీస్తు రక్తములో కడుగబడిన వారు, యేసు క్రీస్తు ప్రభువును తండ్రిగా, యజమానునిగా, కాపరిగా కలిగి ఉన్నవారు, వారు తమ జీవితములో ఆనందించుచు వారు పరలోకమును సంపాదించుకున్నారు. వారు పరలోక స్వాస్థ్యమునకు పాత్రులుగా చేయబడి ఉన్నారు. వారి అంతరంగములో ప్రభువు నివాసము చేయుచున్నాడు. ఎంత గొప్ప భాగ్యము ప్రియులారా! కీర్తనల గ్రంథములో వ్రాయబడి ఉంది, యెహోవా తమకు దేవుడు గాగల జనులు ధన్యులు, ఇట్టి స్థితి కలవారు ధన్యులు. నీవు యేసు క్రీస్తు ప్రభువుతో సహవాసము చేయుటకు ప్రారంభించావా? ఇంకా లోకముతో సహవాసము చేయుచు అందులోనే మునిగిపోయావా?
యేసు క్రీస్తు ప్రభువుతో సహవాసము చేయుట నువ్వు ప్రారంభించితే నీ జీవితము దీవెనకరముగా, ఆశీర్వాదకరముగా, ఆనందకరముగా, ఆత్మీయముగా, అనేకులకు మాదిరికరముగా సిద్ధపరచబడుతుంది. యేసు క్రీస్తు ప్రభు యొక్క సహవాసమునకు పిలిచిన దేవుడు నమ్మదగినవాడు. ఆయనతో నేటి నుండే ఆయనతో సహవాసము చేయుటకు ప్రారంభించుము. జీవితములో ఆశ్చర్యమైన కార్యములు, అద్భుతమైన కార్యములు, గొప్ప మార్పును నీ జీవితములో నీవు చూడగలవు. అట్టి కృపలోనికి ప్రభు నిన్ను, నన్ను, మనలను నడిపించునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరములు గల మా తండ్రి, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. యేసు క్రీస్తు ప్రభు సహవాసములో ఉన్న విలువను, మాధుర్యమును మీరు మా దృష్టికి తీసుకుని వచ్చినందుకు స్తోత్రములు. మీ మాటలు మా హృదయములో ముద్రించి ఫలింపచేయమని, అనేకులను రక్షించమని యేసు క్రీస్తు నామమున స్తోత్రములు చెల్లించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. అందరికీ వందనములు.